Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో కాలీఫ్లవర్ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దామండి. సింపుల్గా gobi masala curry అనమాట. చిక్కటి గ్రేవీతో ఎంతో టేస్టీగా ఉండే gobi masala curry అండి. చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి వేడివేడి అన్నంలోకి, చపాతీ, పుల్కా, రోటీలోకి కూడా అద్దరిపోతుంది అనమాట, మంచి ఫ్లేవర్తో. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. నేను ముందుగా అర కేజీ కాలీఫ్లవర్ని తీసుకొని ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి నీటిలో వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిస్తున్నాను. కొంచెం ఉప్పు వేసి ఉడికించండి. ఐదు నిమిషాల తర్వాత నీళ్ళన్నీ కూడా వంపేసేయాలి. ఆ తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు మీడియం సైజు టమాటోలు, అలాగే నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్న ఒక పది జీడిపప్పు పలుకుల్ని వేసేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి one and half tablespoon oil వేసి వేడి చేసుకోవాలి. ఇందులోకి ఇక్కడ చూపించిన విధంగా ఒక దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, ఒక బిర్యానీ ఆకుని తుంపి వేసుకోండి. ఈ మసాలా దినుసులు వేగేటప్పుడే ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని, రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలండి. మనకి గ్రేవీ బాగా రావాలంటే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎర్రగా వేగేటప్పుడే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టీ స్పూన్ వేసి మరలా రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో కాజు పేస్ట్ని వేసేసుకొని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఇప్పుడైతే వేయించిన జీలకర్ర పొడి ఒక చిటికెడు, అలాగే వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ వేసేసి ఈ మసాలా దినుసులన్నీ కూడా ఇందులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ కడాయి మీద మూత పెట్టేసి ఈ టమాటో కాజు పేస్ట్ అంతా కూడా ఉడకాలి కదండి. సో మూత పెట్టేసి రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేయండి మీడియం ఫ్లేమ్లో. ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈలోపు ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగుని తీసుకొని బాగా ఇలా బీట్ చేసుకోవాలన్నమాట, ఎక్కడ కూడా ఉండలు లేకుండా. ఆ పెరుగుని ఇందులోకి వేసుకోండి. పెరుగు మరీ ఎక్కువ వేసేసారంటే పుల్లగా అయిపోతుందండి. సో చూసి వేసుకోండి, మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నారు అనే దాన్ని బట్టి. నేను ఇక్కడ అర కేజీ గోబీ తీసుకున్నాను కాబట్టి రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. పెరుగు వేసి ఒకసారి బాగా కలుపుకొని మరలా మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాల పాటు కుక్ చేయాలి. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి ఫ్లోట్ అవుతుందండి. ఇప్పుడైతే ఇందులోకి తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక పెద్ద గ్లాసు నీళ్ళు పోస్తున్నాను. మనకి గ్రేవీ ఏ విధంగా కావాలి, పులుసుగానా లేదా కొంచెం దగ్గర దగ్గర థిక్ గ్రేవీగా కావాలా అనుకుంటున్న దాన్ని బట్టి నీళ్ళు పోసుకోవాలన్నమాట. సో నీళ్ళు తగినన్ని పోసుకొని ఇందులో సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి మరలా చెక్ చేసుకొని, సరిపోకపోతే మరలా యాడ్ చేసుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం గోబీని ఫ్రై చేసుకోవాలండి. అందుకోసం మరొక బర్నర్ వెలిగించి దాని మీద ఇలా ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్, అంటే ఒక టూ డ్రాప్స్ ఆయిల్, ఇందులోకి పసుపు, ఉప్పు, కారం కొద్ది కొద్దిగా వేసుకొని ఇందులోకి ఈ గోబీ పీసెస్ని వేసేసుకొని రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించాలి. ఇలా బాగా రోస్ట్ చేయడం వల్ల వీటికి ఈ ఉప్పు కారం అనేది బాగా పట్టి కొంచెం క్రిస్పీగా అయినట్టు అవుతాయి. అన్నీ కూడా ఉడికాయండి. మరలా పైన లేయర్ అనేది క్రిస్పీగా అవుతుంది, బాగుంటుంది అనమాట.
ఒక పది నిమిషాలు అయ్యాక చూస్తే కర్రీ మనకి కాస్త దగ్గర పడిందండి. గ్రేవీ అనేది చిక్కగా అయింది చూడండి. ఈ టైంలో ముందుగా రోస్ట్ చేసి పెట్టినటువంటి గోబీ ముక్కల్ని వేసుకొని అలాగే ఒక మంచి సీక్రెట్ మసాలా వేసుకోవాలి. అదేంటంటే కసూరి మేతి అండి. ఒక టీ స్పూన్ వరకు పక్కన ప్యాన్ మీద వేయించి నలిపి ఇలా వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఇది వేయడం వల్ల. ఇలా వేసేసి మూత పెట్టేసి ఇంకొక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది అనమాట. కాలీఫ్లవర్ ఆల్రెడీ ఉడికిందే కాబట్టి ఇక రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి, అద్భుతమైన టేస్ట్. ఇది వచ్చేసి వేడివేడి అన్నం, చపాతీ, పుల్కా, రోటీ దేంట్లోకైనా బాగుంటుంది. ఈసారి అయితే నేను చూపించిన పద్ధతిలో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది కూడా నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.